హాయ్ అండి, నమస్తే, శుభోదయం మీ అందరికీ కూడా. ఇవాళ వీడియోలో మంచి టిప్తో మీ ముందుకు వచ్చేసానండి. ఆస్మా ఉన్న పిల్లలకి కానీ, మాట ముద్దగా ఉన్న పిల్లలు కానీ, మాట నత్తిగా ఉన్న వాళ్ళకి కానీ, అసలు మానసిక స్థితి బాగోని వాళ్ళకి కానీ మ్యూజిక్ అనేది చాలా మంచి మెడిసిన్ అండి. మీకు మెడిసిన్స్ కూడా అవసరం లేదు. నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను, ఎందుకంటే నేను అలాంటి విద్యార్థిని నా దగ్గరికి వస్తే నేను అలా తయారు చేసి తగ్గించి పంపించాను. నేను నాలుగు సంవత్సరాలు ఏకధాటిగా నేర్చుకుంది ఒక స్టూడెంట్, బ్యాంక్ ఎంప్లాయ్. ఆవిడ పేరు చెప్పను నేను, ఎందుకంటే ఆవిడకి ఇష్టం ఉండదు చెప్పడం, పబ్లిక్ చేయడం అనేది. ఓకే, అందుకని మీకు ఎందుకు చెప్తున్నానని చెప్పంటే, ఇంత మంచి టిప్పు డబ్బులతో పని లేకుండా, హాస్పిటల్ చుట్టూతో తిరగకుండా చక్కగా ఈ మ్యూజిక్ ట్రైన్ చేయించండి పిల్లల చేత, మంచి బెనిఫిట్ కనపడుతుంది. కనపడకపోతే నన్ను అడగండి, అప్పుడు చెప్తాను నేను సమాధానం. ఎందుకంటే అవకాశం మీకు ఇవ్వను నేను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి.